ఒక పెద్ద ఎత్తైన పర్వత శిఖరంపై ఒక పవిత్రమైన తీర్థస్థానమైన ఒక మందిరం ఉండేది. ఎంతోమంది భక్తులు వేల మైళ్ళ దూరం నుండి కాలినడకన కూడా వచ్చి ప్రమాదమని తెలిసినా లెక్క చేయకుండా అంతటి కఠినమైన పర్వత శిఖరాన్ని ఎక్కి మరీ దర్శనం చేసుకునేవారు. అయితే ఆ మందిరంలో ప్రతిష్ఠించబడిన విగ్రహమూర్తి ఇదంతా చూసి అహంకారంతో తనలో తాను, ఆహా, బండరాయి అని నన్ను అవమానించే ఈ మనుష్యజాతి మనసుల్ని నేను సరిచేశాను, చూశారా, నన్ను పూజించనిదే వారి పనులు జరగవు అని అనుకుంటూ ఉండగా ఇంతలోనే ఆ విగ్రహమూర్తికి ఈ విధంగా వినిపించింది. అరే మూర్ఖుడా, నువ్వు ఎన్ని తరాలు గడిచినా ఎప్పటినుంచో రాయిలాగే ఉన్నావు. కానీ ఇక్కడికి వచ్చి నీ ముందు తలదించుకుని మొక్కే మనుషులు ఎక్కడెక్కడికో చేరుకుంటూ ఎన్నెన్నో సాధిస్తున్నారు. నీ వద్దకు వచ్చే మనుషులంతా కూడా నిన్ను పూజించడానికి రావడం లేదు. వారంతా వారి అంతరాత్మలో దాగి ఉన్న సత్యాన్ని పూజించడానికి ఇక్కడకు వస్తున్నారు. కానీ మనిషి తన లోపలే ఎంతో సులభంగా అందుబాటులో ఉన్న సత్యమనే జ్ఞానాన్ని తనలో వెదక్కుండా ఎక్కడో దూర తీరాలకు వెళ్ళి పూజించడమనే అలవాటు మనిషికి ఆది నుండి ఉండడం వల్ల నీ వద్దకు వస్తున్నారు. మూర్ఖుడా, నువ్వు కళ్ళు మూసుకుపోయి అహంకారం అనే భవసాగరంలో ఇంకా ఇంకా మునిగిపోవడానికి ప్రయత్నిస్తున్నావు అనే మాటలు వినిపించాయి. అప్పుడు అంతరార్థాన్ని తెలుసుకున్న ఆ విగ్రహమూర్తి తనలో తాను సిగ్గుపడుతూ అహంకారాన్ని తగ్గించుకుని మెలగసాగింది.